నమస్కారం అండి. ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క అద్భుత మంత్రాన్ని చెబుతున్నాను. సకల విశ్వానికి ఆధారభూతమైన సకల ప్రకృతిని రక్షించే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క అద్భుతమైన మంత్రము. ఈ మంత్రాన్ని ఆరోగ్యము కొరకు, సర్వరోగాలు సర్వదోషాలు పోవడానికి మరియు విజయం సాధించడానికి మరియు మీ పిల్లలు మంచి చదువులతో ఆయురారోగ్యాలతో ఉండడానికి, వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా, బాధలు లేకుండా, శత్రుభయం లేకుండా, అలాగే చదువుకున్న పరీక్షల్లో పాస్ అవ్వడానికి, క్రీడల్లో విజయం సాధించడానికి, బహుమతులు గెలవడానికి, ఉద్యోగం కోసం ప్రయత్నం కానీ, వివాహం జరగడానికి, కుజదోషం నాగదోషం పోవడానికి, అష్టైశ్వర్యాలు పొందడానికి, మీరు కోరుకున్న కోరికలు తీరడానికి, మీరు సదా ఆరోగ్యవంతులుగా ఉండడానికి ఈ మంత్రం ఉపయోగపడుతుంది. ప్రతి శనివారం ఉదయం స్నానం చేసిన తర్వాత వెంకటేశ్వరుని పూజ చేసుకొని పసుపు రంగు, ఎరుపు రంగు, తెలుపు రంగు పుష్పాలతో 108 సార్లు ఓం విశ్వప్రాణాయ నమః అనుకొని పూజించాలి. అరటిపండ్లు కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ, కేసరి, పరమాన్నం, లడ్డూలు మీ శక్తి మేర ఏ నైవేద్యాన్నైనా పెట్టి పూజించుకోవాలి. ఓం విశ్వప్రాణాయ నమః, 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 ఓం విశ్వప్రాణాయ నమః.
Thanks for watching. Please like, share and subscribe.